వార్తా కథనానికి పలువురు మానవతావాదులు స్పందించి సాయం అందజేస్తున్నారు. తాళ్లరేవు లయన్స్ క్లబ్ ప్రతినిధులు పదివేలు ఆర్థిక సహాయం అందజేశారు. రచ్చవారిపేటలోని బాధితుడు రచ్చ విజయ్ కుమార్ ఇంటికి వెళ్లి భార్య దీపిక, కుటుంబ సభ్యులకు నగదు అందించారు. Lions Club governor Veluri Suryanarayana, zone chairman Billakurthi Srinivasa Reddy మాట్లాడారు. పత్రికలో వచ్చిన కథనానికి స్పందించి ఆ యువకుడిని ఆదుకోవాలని తాళ్లరేవు లయన్స్ క్లబ్ బృందం భావించి ఈ సహాయం అందజేశామన్నారు. ప్రతి ఒక్కరూ మానవతా దృక్పథంతో ముందుకు వచ్చి ఈ పేద కుటుంబానికి తోచిన సహాయం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ జిల్లా కోశాధికారి నున్న దత్తు, తాళ్లరేవు క్లబ్ అధ్యక్ష కార్యదర్శులు చోడే శ్రీనివాస్, రాయపు రాజు, కోశాధికారి కట్ట ఆదినారాయణ, గొల్లపాలెం లయన్స్ క్లబ్ ప్రతినిధులు జి సూర్యనారాయణరాజు, ఎస్ సూర్యనారాయణరాజు తదితరులు పాల్గొన్నారు.
మాట్లాడండి ఈ పరిస్థితి గురించి. మీ లయన్స్ క్లబ్ తరపున.